హ్మ్.
అక్కడ? విమర్శించండి.
అంటే ఇక్కడ మీడియా అనేది అసలు మీడియా అనేది లేదు సార్ ఇప్పుడు.
అదే కదా jagan లోపం ఏంటంటే మీడియా
Why why వైసీపీ ఛానల్లా, టీడీపీ ఛానల్ అంతే.
అలా కాదు, ఇక్కడ ఆ స్థితి దిగజారిపోవడమే మైనస్ అయినప్పుడు నువ్వేం చేస్తావు?
అంతే తప్ప మీడియా అనేది ఏముంది అసలు? హ్మ్.
ఆల్టర్నేటివ్
హ్మ్. హ్మ్.
ఎంకరేజ్మెంట్ సోషల్ మీడియాని చేసుకోవడమా, లేకపోతే ఇంకో ప్లాట్ఫామా, ఎక్కడుంది ఆయన?
హ్మ్.
ఇప్పుడు ఇవాళ వీళ్ళని చూసి నేర్చుకోమనండి.
హ్మ్.
వాళ్ళ ఐవీఆర్ఎస్ కాల్స్ చివరికి రాజకీయానికి కూడా వాడుతున్నారు ప్రభుత్వం డబ్బులతో.
అవును.
ఇప్పుడు మొన్న అతను ఎవరి మీదనో వ్యతిరేకంగా ఇది కల్తీ లెక్కలకు సంబంధించి అతను ఏం చెప్పాడో వినండి అని వాడి వెర్షన్ని ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ప్రజలకు వినిపించారు ఫోన్లో.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
అదేంటి అసలు? అది పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కేసు,
హ్మ్. ప్రచారం. ఆ! ఒక రకంగా ప్రచారం చేశారు అందరికి.
మరి అది ఎందుకు చేసుకోలేకపోయింది వైసీపీ?
జరిగింది ఇదని. మరి jagan గారు కూడా ప్రచారం చేసుకోవాలి. అప్పుడు రైతులందరికీ మేము రైతు బీమా కట్టాను, మీకు డబ్బులు అందినయా అని చెప్పి ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా ప్రచారం చేసుంటే నిన్న ఆ రైతు ఆ ప్రశ్న అడుగుండేవాడు కాదు.
అదే
మీరు అసలు కట్టారని కూడా నాకు తెలియదు అని చెప్పి ఆయన అడుగుండేవాడు కాదు ఆ రైతు నిన్న మరి.
కదా అనేది. బేసిక్గా అది ప్రచారం చేసుకోవడం అనేటటువంటిది ప్రభుత్వ యంత్రాంగం చేయాలా, లేదా లోకల్ రాజకీయ నాయకులు చేయాలా, వాళ్ళ పార్టీ అధికార పక్షం వాళ్ళు, ఇటు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అసలు ఫస్ట్ చేయాల్సింది అది మీడియా బాధ్యత.
హ్మ్. హ్మ్.
మీడియా ఎగనెస్ట్ స్టోరీలు రాసింది కానీ జరిగిన మంచిని రాయాల.
అవును. హ్మ్.
ఇప్పుడు జరగని మంచిని జరిగినట్టు రాస్తుంది, అప్పుడు జరిగిన మంచిని కూడా ప్రచారం చేయాలి.
హ్మ్. ఆ!
అది తేడా.
హ్మ్. అవును. jagan వ్యతిరేకంగా ఉండడమే మీడియా.